Dubbaka నియోజకవర్గంలో ఏ ఇంటికి వెళ్లినా ఎవరిని పలకరించినా బీఆర్ఎస్ పార్లమెంటు అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి ఓటు వేసి గెలిపించుకుంటామని ప్రజలు ముందుకు వస్తున్నారని ఆ పార్టీ రాష్ట్ర నాయకురాలు కత్తి కార్తిక అన్నారు. కాంగ్రెస్ పాలన ఏంటో 5 మాసాల్లోనే ప్రజలకు పూర్తిగా అర్థమైందన్నారు. బీఆర్ఎస్ పాలనలో జనం మర్చిపోయిన కరువు కాంగ్రెస్ పుణ్యమాని మళ్లీ గ్రామాల్లో కనిపిస్తుందన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని 16వ వార్డులో కత్తి కార్తిక ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఎన్నికల ప్రచారంలో ప్రజల స్పందన చూస్తుంటే బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గెలుపు ఎప్పుడో ఖాయమైందని, కేవలం మెజారిటీ కోసమే తమ ప్రయత్నమన్నారు. రాష్ట్రంలో 10 ఎంపీ స్థానాలను తాము కైవసం చేసుకుంటున్నామని ధీమా వ్యక్తం చేశారు. ప్రజలందరూ మళ్లీ కేసీఆర్ ప్రభుత్వం రావాలని, కేసీఆర్ వస్తేనే తమ సమస్యల పరిష్కారం దొరుకుతుందని కోరుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో 16వ వార్డు కౌన్సిలర్ దేవుని లలిత, సీనియర్ నాయకులు భగవాన్తో పాటు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెంకట్రామరెడ్డి అన్న భారీ మెజారిటీతో గెలవాలని 16th ward councillor లలితక్క ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాము. ఇంతమంది మహిళలు, మా కార్యకర్తలు ఒక బలంలాగా మేము ఖచ్చితంగా అన్నని భారీ మెజారిటీతో గెలిపిస్తాము. ప్రతి ఇంట్లో ప్రతి ఆడపిల్ల కూడా ఒకటే అంటున్నది, కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసిండ్రు, 2500 రూపాయలు ఇస్తామని ఆశ కల్పించిండ్రు, ముసలోళ్ళందరూ 4000 పెన్షన్ ఏమైంది, మమ్మల్ని ఇంతగానో మోసం చేస్తాడా ఆ చెయ్యి గుర్తోళ్ళు, ఆ రేవంత్ రెడ్డి ఇంత మోసం చేస్తాడా, ఇంతకింతగా అనుభవిస్తాడనేసి గట్టిగా చెప్తున్నాను. మనసు పూర్తిగా ప్రతి ఒక్క మహిళ గుండె నుంచి ఒకటే వస్తున్నది, మా కేసీఆర్ సార్ రావాలి, దేవుడు మళ్ళీ మాకు వాపసు రావాలి అని అందరూ కోరుకుంటున్నారు. మేం మాత్రము దుబ్బాక నియోజకవర్గంలో ఖచ్చితంగా భారీ మెజారిటీతోని మన వెంకట్రామరెడ్డి అన్నని గెలిపించుకుంటామని మనస్ఫూర్తిగా మేము అనుకుంటున్నాము.